ఈ లోకంలో ఈ భూమి మీద సక్సెస్ కావాలంటే, మనిషి సక్సెస్ కావాలంటే ఒకే ఒక్కటి సువార్త, అంతే, వేరేది లేదు. ఎందుకంటే ప్రభువే సువార్తను, సువార్త దేవుని శక్తి, సువార్త ఒక్కటే ఇప్పుడు జ్ఞానము. లోకంలో ఉన్న ఏ జ్ఞానము ఏ ఏ లేదు, ఏ జిఐ లేదు. ఓన్లీ సువార్త రక్షణ కలగజేస్తుంది, నీకు ప్రశాంతతను కలగజేస్తుంది, సంతోషాన్ని కలగజేస్తుంది. జ్ఞానం అంటే సువార్త ఒక్కటే, వేరే జ్ఞానం ఏది కూడా దేవుడు దాన్ని ఆల్రెడీ వెరితనంగా చేసేసాడంట. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి ఫాస్ట్గా
జ్ఞాని ఏమాయెను, శాస్త్రి ఏమాయెను, ఈ లోకపు తర్కవాది ఏమాయెను? ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసియున్నాడు గదా.
చూడండి, తలలు పైకెత్తండి. జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది, ఈ లోక జ్ఞానమును దేవుడు వెరితనంగా. ఓకే, లోక జ్ఞానాన్ని దేవుడు ఏం చేశాడంట? మీరు అర్థం చేసుకోవాలి. లోకాన్ని చూసి నవ్వడం కాదు, అది నీ జీవితంలో ఉండకుండా చూసుకోవాలి. లోక జ్ఞానమును దేవుడు ఆల్రెడీ ఏం చేశాడంటే దాన్ని ఫులిష్. అందుకే లోక జ్ఞానాన్ని ఫాలో అయితే వాళ్ళని ఏమంటారంటే ఫూల్స్ అంటారు. We are not, మనం ఫూల్స్ కాదు కదా, దేవుని పిల్లలం. ఆమేన్. దేవుడు లోక జ్ఞానాన్ని ఏం చేశాడంట? వెరితనంగా చేశాడంట. ఇంకా మళ్ళీ ఇంకా లోక జ్ఞానం ప్రకారం నువ్వేం బాగుపడతావు? నీ జ్ఞానం వెరితనమే, దయ్యాల జ్ఞానం ఒకటి ఉంది, వెరితనమే. అసలు లోకంలోనే ఏ జ్ఞానం అంతటిని కూడా దేవుడు ఏం చేశాడంటే సిలువ ద్వారా, సిలువ ఒకటే తీసుకొచ్చాడు. ఇగో ఇక ఎవడు బాగుపడాలన్నా, పరలోకం పోవాలన్నా, భూమి మీద ప్రశాంతంగా జీవించాలన్నా, క్షేమంగా ఉండాలన్నా, వారి పిల్లలు బాగుండాలన్నా, వారు బాగుండాలన్నా సిలువ సువార్త ఒకటే అని ప్రభు ఫిక్స్ చేశాడు చేశాడు. ఎందుకంటే దాని ద్వారానే మనుషులు బాగుపడగలుగుతారు. ఇక మిగతా లోకంలో ఉన్న జ్ఞానం, నువ్వు చదివే చదువులు, నువ్వు గీకి గీకి చేసే బిజినెస్లు, సువార్త లేకపోతే శూన్యం. ఏం లేకపోతే క్రీస్తు లేని జీవితం.